सीकी नाम से जाना जाता है। ये भाषा धीरे धीरे विलुप्त होती जा रही थी, जिसे बचाने के लिए इस समुदाय ने अपनी भाषा में बच्चों को शिक्षा देने का फैसला किया है। इस स्कूल को शुरू करने वाले अरविंद उरांव कहते हैं, जोरदार तरीके से आवाज उठाती रही। वे अपने समय से बहुत आगे थी और उन गलत प्रथाओं के विरोध में हमेशा मुखर रही। शिक्षा से समाज के सशक्तिकरण पर उनका गहरा विश्वास था। महात्मा फुले जी के साथ मिलकर उन्होंने बेटियों के लिए कई स्कूल शुरू किए। उनकी कविताएं लोगों में जागरूकता बढ़ाने और आत्मविश्वास भरने वाली होती है। लोगों से हमेशा उनका यह आग्रह रहा कि वे जरूरत में एक दूसरे की मदद करें और प्रकृति के साथ भी समरसता से रहें। वे कितने दयालु थे, इसे शब्दों में नहीं समेटा जा सकता। जब महाराष्ट्र में अकाल पड़ा तो सावित्रीबाई और महात्मा फुले ने जरूरतमंदों की मदद के लिए अपने घरों के दरवाजे खोल दिए। सामाजिक न्याय का ऐसा उदाहरण विरले ही देखने को मिलता है। जब वहां प्लेग का भय व्याप्त था तो उन्होंने खुद को लोगों की सेवा में झोंक दिया। इस दौरान वे खुद वीरांगना श्रद्धा।
ఈరోజు మన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి 108వ మన్ కి బాత్ కార్యక్రమం జ్యోతినగర్ గల 59వ డివిజన్లో గల సుష్మా స్వరాజ్ చౌరస్తాలో రేడియో ద్వారా ఇక్కడి ప్రజలతో పాటు చౌరస్తాలోని ప్రజలకు వినిపించడం జరిగింది. మోడీ గారి సందేశాన్ని రేడియో ద్వారా ఇక్కడ ప్రజలకు వినిపించడం జరిగింది. వారు చేస్తున్న వివిధ పనులు, అభివృద్ధి కార్యక్రమాలు మరియు రామజన్మ గురించి ఈరోజు మన్ కీ బాత్లో మన ప్రధానమంత్రి గారు ప్రస్తావించినారు. ఈ మన్ కి బాత్ కార్యక్రమం ప్రతి నెల ప్రతి గ్రామాన ప్రతి ప్రజలకు చేరే విధంగా అన్ని రకాల వివిధ కార్యక్రమాలు రేడియో ద్వారా, టీవీ ద్వారా మన భారతీయ జనతా పార్టీ ద్వారా ప్రతి గ్రామానికి మన భారతీయ జనతా పార్టీ నాయకుల ద్వారా రేడియో ద్వారా, టీవీ ద్వారా అందజేయడం, వీక్షించడం జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈ మన్ కి బాత్ కార్యక్రమాన్ని అందరికీ చేరే విధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు దీనికోసం కృషి చేస్తారు. రేడియో ద్వారా కానీ, టీవీ ద్వారా కానీ ప్రతి ప్రాంతం లోపల ఈ ప్రసంగాన్ని వినిపించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నేడు 108 మన్ కి బాత్ నరేంద్ర మోడీ గారి ప్రవేశపెట్టిన జ్యోతినగర్ సుష్మా స్వరాజ్ చౌరస్తాలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. నరేంద్ర మోడీ గారు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినారు. పల్లెలో కానీ, మండలంలో కానీ, పట్టణంలో కానీ అనేక సందర్భాలలో పేద ప్రజలకు అందజేశారు. కావున మన ఇండియాలో నరేంద్ర మోడీ గారు నంబర్ 1గా ఉన్నారు. కాబట్టి మన నరేంద్ర మోడీ గారి అగ్రరాజ్యంలో ఉన్నది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు బీజేపీని బలోపేతం చేయాలని కోరుతున్నాను. నిర్మాత.